జీసస్ కాల్స్లో అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాంలా జరుగుతూ ఉంటుంది. అంటే 10 రోజులు, 12 రోజులు అట్లాగా పవర్ మినిస్ట్రీ అని ఒకటి జరుగుతుంది. ఆ పవర్ మినిస్ట్రీకి ఆ సేవకులు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి యవనస్తులే ఆ సంఘంలో పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ సమయానికి మేము అక్కడికి వెళ్ళడం ప్రారంభించాం. ప్రారంభించినప్పుడు ఇద్దరికి ఉద్యోగాలు లేవు. నా భార్య ఎంఏ బీఈడి చేసింది. తను ఒక ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పారు, మా కోసం ప్రార్థన చేయండి, ఉద్యోగం కోసం ప్రార్థన చేయండి, మాకు ఒక చిన్న బాబు ఉన్నాడు, మాకు మంచి లైఫ్ కావాలి, ప్రార్థన చేయండి అని ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పినప్పుడు వాళ్ళు యవనస్తులు కదా, వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ప్రార్థన అవ్వగానే వచ్చి షేకాన్ని ఇచ్చి, ప్రైజ్ లార్డ్ బ్రదర్, మిమ్మల్ని చూస్తే చాలా సంతోషంగా ఉంది, మీరు క్రమంగా మందిరానికి రండి.